ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్నటి యుద్ధంలో అర్జునుడికి కర్ణుడికి మధ్య జరిగినటువంటి యుద్ధంలో కర్ణుడి రథచక్రం భూమిలోకి శాపవశాత్తు దిగబడిపోయినప్పుడు కర్ణుడు యుద్ధంలో నీతి ఏంటంటే జుట్టు విరబోసుకున్న వాడిని, భూమి మీద నిలబడిన వాడిని, ఆయుధం లేని వాడిని, రథం విరిగిపోయిన వాడిని యుద్ధంలో సూరులైన వారు పడగొట్టరు. నువ్వు సూర్యుడివి, గొప్ప వంశంలో జన్మించావు కాబట్టి నువ్వు ఇప్పుడు యుద్ధం చేయకు, నేను రథాన్ని పైకి లేపడానికి రథచక్రాన్ని ప్రయత్నిస్తాను అని చెప్పాడు. చెబితే కృష్ణ పరమాత్మ కర్ణుడి వైపు తిరిగి అన్నాడు, ఆహా, ఏమి ఆశ్చర్యం, ఇవాళ నీ మనసులో ధర్మం గురించి ఇంత మంచి ఆలోచన వచ్చింది. ఎన్ని తప్పుడు పనులు చేయించావు, చేయడానికి ప్రోత్సాహాన్ని ఇచ్చావు. అప్పుడు అక్కర్లేని ధర్మం ఇప్పుడు అకస్మాత్తుగా పనికొచ్చిందా? ఇన్నాళ్ళు గర్వంతో, దురభిమానంతో, మాత్సర్యంతో మాట్లాడేవాడివి, ఇవాళ యుద్ధభూమిలో ఏడుస్తూ మాట్లాడుతున్నావు. నువ్వు ధర్మాన్ని వదిలిపెట్టడం చేత నీకు ఈ కష్టాలు వచ్చాయి. పరమాత్మకు రాగద్వేషాలు ఉండవు కదండి. అందుకని శ్రీకృష్ణ పరమాత్మ తీర్పిచ్చేస్తున్నాడు. పాండురాజు గారి పిల్లలు పరమ ధర్మపరులు, ధర్మాన్ని గౌరవిస్తారు, అనుష్ఠిస్తారు కనుక శుభాలు పొందుతూ ఉంటారు. ధార్తారాష్ట్రులు ధర్మాన్ని వదిలిపెట్టిన వారు, వాళ్లకు చేటు లభిస్తుంది తప్ప మంచి జరగదు. అర్జునుడికి యుద్ధధర్మం గురించి నువ్వు చెప్తున్నావా? ఒకనాడు వీళ్ళందరినీ లక్క లక్క ఇంట్లో పెట్టి కాల్చాలనుకున్నప్పుడు నీకు తప్పు అన్న ఆలోచన రాలేదా? కపటజూదం కల్పించి ధర్మరాజు రాజ్యాన్ని కబళించి వారిని అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి పంపించి ఇడుములు పాలు చేసినప్పుడు, ద్రౌపదీదేవిని తీసుకువచ్చి నిండు సభలో వివస్త్రం చేయాలనుకున్నప్పుడు, ఎవరి మనసైనా అసహించుకునేలా మాట్లాడినప్పుడు, ఘోషయాత్ర నెపంతో దుర్యోధనుడు మీరు అందరూ కలిసి బయలుదేరి అరణ్యవాసం చేస్తున్న పాండవులను అవమానించాలని అనుకున్న నాడు బాలుడైన అభిమన్యుని ఒక్కడినే చేసి అందరూ చుట్టుముట్టి వెనకకు వెళ్ళి వింటినారి తంపడానికి బాణం వేసి మట్టు పెట్టినప్పుడు నీకు ధర్మజ్ఞా ధర్మం జ్ఞాపకానికి రాలేదా? నువ్వే ఇన్ని పాపాలకి కారణం. నువ్వే దుర్యోధనుడు తప్పు చేయాలని అనుకున్నప్పుడల్లా వారి పాపాలను ప్రోత్సహించి మాట్లాడిన వాడివి. అప్పుడెప్పుడూ నీకు ధర్మం జ్ఞాపకం రాలేదు. వాటి పర్యవసానంగా యుద్ధం జరిగితే ఇప్పుడు అర్జునుడికి చెప్పడానికి ధర్మం జ్ఞాపకం వచ్చిందా? ఎంత ఆశ్చర్యకరంగా ఉంది. నువ్వు అనుష్ఠించిన ధర్మం నిన్నెందుకు కాపాడుతుంది అన్నాడు. కర్ణుడు రథం దూలం కింద భుజం చేర్చి పైకి బలమంతా ఉపయోగించి ఎత్తే ప్రయత్నం చేస్తే నదులతో సముద్రాలతో పర్వతాలతో ఉన్న భూమి ఆరు అంగుళాలు పైకి లేచింది. కానీ రథచక్రం భూమిలో నుంచి పైకి రాలేదు. కర్ణుడు సామాన్యమైన వీరుడు కాదు కదండి. ఎంత గొప్ప పరాక్రమాన్ని భుజబలాన్ని ప్రదర్శించాడు. ఆయన ఎంత పైకి ఎత్తుదామనుకుంటే చక్రం అంత లోపలికి దిగబడిపోతుంది. ఇప్పుడు అర్జునుడు సంకల్పం చేశాడు. శ్రీ మహావిష్ణువు చేతిలో ఉండే సుదర్శన చక్రాన్ని పరమశివుని చేతిలో ఉండే త్రిశూలాలను కూడా దాటిపోయిందా అన్న తేజస్సుతో విరాజిల్లే అత్యంత కఠినమైన క్రూరమైన వజ్రాయుధంతో సమానమైన బాణాన్ని తీసి దాని మీద బ్రహ్మాస్త్రాన్ని సంకల్పం చేసి ధనస్సుకు తొడిగి వింటినారికి సంధించి విడిచిపెడుతూ ప్రతిజ్ఞ చేశాడు.
నేను తపస్సు చేసిన వాడినైతే, ఏ పనైనా ఏకాగ్ర బుద్ధితో చేసిన వాడినైతే, ఏ ప్రతిఫలము ఆశించకుండా దానాలు చేసిన వాడినైతే, గురువులకు సేవ చేసి తృప్తిని కలిగించిన వాడినైతే, గురువుల పట్ల తృప్తిని పొందినది నిజమైతే, ఎల్లప్పుడూ పుణ్యకర్మలను అంటే శాస్త్రం చేత విధించబడిన మంచి కర్మలను ఆచరించిన వాడినైతే, ఈ బాణం కర్ణుని తల నరికి వేస్తుందని బాణాన్ని విడిచిపెడితే ఆకాశం బద్దలైపోయిందా, భూమి కదిలిపోయిందా అన్నట్టుగా అది వెళ్ళి కర్ణుని తలని తుంచివేసింది. తనంత తానుగా సహజ కవచకుండలాలతో పుట్టినవాడు కర్ణుడు. ఆయన ప్రారబ్ధం కన్యాగర్భాన్ని పుట్టడం, ఆ పైన దుర్యోధనుడి పక్కన చేరడం. ఏది చేసినా ఏది మాట్లాడుతున్నా దుర్యోధనుని సంతోషపెట్టడానికి మాట్లాడుతున్నానా లేదా అని అనుకునేవాడు. దుష్టులతోటి సహవాసం జారిపోయేటట్టుగా చేసి కర్ణుని గుణాలను కప్పివేసింది. నెత్తిటిలో మునిగిపోయిన తలలేని మొండం వజ్రాయుధం పెట్టి ఒక పర్వతాన్ని కొడితే ఎలా పడిపోతుందో అలా కొండవాగులోంచి ఏరు ప్రవహిస్తున్నట్టుగా నెత్తురు కారుతుండగా దొర్లి కర్ణుని శరీరం నేల మీద పడిపోయింది. ఇటువంటి కర్ణుడు లేకపోతే దుర్యోధనుడు యుద్ధానికి రాడు, రాకపోతే ధర్మ సంస్థాపన జరగదు. కర్ణుని దురదృష్టం జీవితమంతా దుర్మార్గుల మధ్యలోనే గడిచిపోయింది కదండి. అందుకే చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు అంటారు. మూర్ఖులతోటి స్నేహం చేస్తే మనం కూడా ఎంత మంచి వాళ్ళమైనా మూర్ఖులుగానే మారిపోతాం, మూర్ఖత్వాన్నే పొందుతాం. కాబట్టి అక్కర్లేని డాంబికాలు పలకడం, అక్కర్లేని ప్రతిజ్ఞలు చేయడం, నేను వాణ్ణి చంపేస్తాను, వీణ్ణి చంపేస్తాను, నేను యుద్ధం చేస్తాను, నిన్ను గెలిపించేస్తాను, నీకు రాజ్యపాలన చేసేటట్టుగా చేస్తాను అని అనేకమైన ప్రతిజ్ఞలు చేశాడు, అనేకమైన ప్రగా ప్రగల్భాలు పలికాడు. అటువంటి వాడు అర్జునుడి చేతుల్లో తునాతునకలైపోయాడు. అంటే అర్జునుడి చేతిలో ఎప్పటికూ ఎప్పటి నుంచో రాసి పెట్టున్న చావు ఇప్పుడు కర్ణుడికి వచ్చేసింది. అదంతా ఎందుకు ఎందుకు అంటే రెండే కారణాలు చెప్పారు ఇక్కడ. ఒకటి, కన్యాగర్భాన పుట్టడం. రెండు, దుర్మార్గుడైనటువంటి దుష్ట ఆలోచనలున్నటువంటి దుర్యోధనుడి పక్షాన చేరడం. ఈ రెండూ కూడా కర్ణుడు నశించిపోవడానికి కారణాలైపోయాయి. కాబట్టి ఎప్పుడూ కూడా అసలు కన్యాగర్భం అనేది ఎంత మహాపాతకానికి కారణము అనేది ఇక్కడ మనకు తెలుస్తోంది కర్ణుడి చరిత్ర చూసినందువల్ల. అలాగే ఒక దుష్టుడి వెంపు మనం వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే మనం ఏ పనైనా చెయ్యాలి అంటే మంచివాడికేసి వెళ్ళాలి, మంచి వాళ్ళతోటే స్నేహం చెయ్యాలి అని అక్కర్లేదు. ఎవరితోటి స్నేహం చేయకుండా మనం ఒక్కళ్ళమే ఉన్నా పర్వాలేదు. కానీ చేరి చేరి కోరి కోరి దుష్టుల వెంట వెళ్ళాము అంటే మనం కూడా ఆ దుష్టుల వెంపు వెళ్ళడా ఆ దుష్టుల్లాగే ఉండడానికే, అలా మారిపోవడానికే అది కారణం అవుతుంది. కాబట్టి ఇక్కడ కర్ణుడు దుర్యోధనుడి సహవాసం చేసి దుర్యోధనుడి మెప్పుదల పొందాలి అనే ఉద్దేశంతో అనేక రకములైన మాటల్ని దుర్యోధనుడికి చెప్పాడు. తాను చెయ్యలేకపోయినా చేస్తాను అనేటటువంటి ఒక గర్వంతో కూడిన మాటలు చెప్పాడు. అది ఎవరికి హేతువైందండి? ఎవరికి నస్ నాశనం అవడానికి కారణమైంది? కర్ణుడికే నాశనమైంది, అవడానికి కారణమైంది. కాబట్టి అందరూ చూస్తుండగానే మహాద్భుతం జరిగింది. పడిపోయిన కర్ణుని శరీరం నుంచి గొప్ప తేజపుంజం పైకి లేచి ఆకాశ మార్గంలో ప్రయాణం చేసి సూర్యనారాయణమూర్తి యందు లీనమైపోయింది. ఎందుకని? ఆయన సూర్యనారాయణమూర్తి యొక్క కుమారుడు కదండి, ఆయన వల్లనే కలిగాడు కుంతీదేవికి. కాబట్టి ఆయన తేజం అందరిలో తేజపుంజం ఆయనలో కలిసిపోయింది. పాంచాలురందరూ బిగ్గరగా కేకలు పెట్టి యుద్ధవాయిద్యాలన్నీ మ్రోగించి పెద్దగా జయ జయధ్వనాలు చేశారు. పాండవపక్షం అంతా అపారమైన సంతోషాన్ని పొందింది. కౌరవపక్షం హడిలిపోయింది. దుర్యోధనాదులకు నోట మాట లేదు, నిశ్చేష్టులైపోయారు. రథాలను మళ్లించుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. దీర్ఘమైన బాహువులు, బలిష్టమైన తొడలు, విశాలమైన వక్షస్థలము గల కర్ణుడి శరీరం విడిచిపెట్టి యుద్ధభూమిలో పడిపోయాడు. అయితే ఇక్కడికి ఎవరూ రాకుండా అందరూ వెళ్ళిపోయారు. సూర్యాస్తమం అయితే తన కుమారుడైన కర్ణుడు పడిపోయాడు, అది చూడలేక సూర్యుడు అస్తమించాడా అన్నట్టుగా ఉందిట. ఎందుకంటే సూర్యభగవానుడు కర్ణుణ్ణి ఆ విధంగా చూడలేడు కదండి. బతికి ఉన్నంతకాలం మనసులో అధర్మం అని తెలిసి దుర్యోధని సంతోషం కోసం అన్ని మాటలు అనిపించుకుని యుద్ధభూమిలో నిలబడి ఏడ్చి బ్రతిమాలుకుని అర్జునుడు వేసిన బాణాలకు కంఠం తెగి పడిపోతే ఒక్కరు కూడా చూడకుండా వెనకకు తిరిగి వెళ్ళిపోతుంటే ఆ పరిస్థితిని చూసిన సూర్యుడు ఇంకా చూడలేను అని అస్తమించాడన్నట్టుగా ఉందిట అక్కడ పరిస్థితి. బతికి ఉన్నంతకాలం నీ బలాన్ని వాడుకోవడం కోసమే తప్పితే పడిపోయిన తర్వాత అయ్యో కర్ణుడు అని రథం దిగి వచ్చి నీ శరీరం దగ్గర నిలబడి కన్నీరు పెట్టిన వారు ఒక్కరు లేరు, ఆఖరికి దుర్యోధనుడు కూడా. అటువంటి వారి కోసమా యుద్ధం ఇంత చేశావు అని సూర్యుడు బాధపడి వెళ్ళిపోయాడా అన్నట్టుగా ఉందిట అక్కడ. ఇటువంటి దుష్టులతో సాంగత్యం జీవితాలు ఎంత ప్రమాదకరంగా ముగిసిపోవడానికి కారణమవుతుందో చూసావా అని లోకానికి పాఠం చెప్పడం కోసం మౌన సందేశం ఇవ్వడానికి వెళ్ళిపోయినట్టుగా ఉందిట అక్కడ అక్కడ పరిస్థితి. కాబట్టి చూడండి, దుష్టులతో స్నేహం అనేది ఎంత దారుణంగా ఉంటుంది అనేది మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళతోటి స్నేహం చేసినప్పుడు అంతా నువ్వు ఇంతవాడివి అంతవాడివి అని చెబుతూ ఉంటారు. మనకేదైనా ఆపద కలిగితే ఒక్కళ్ళు వచ్చి ఆదుకోరు, కనీసం ఎలా ఉన్నావు అని చూడరు. మళ్ళీ మనం పుంజుకుని మామూలుగా వస్తే అప్పుడు ఏదో రాలేకపోయానని కారణాలు చెప్పి మళ్ళీ దగ్గరికి రావడానికి ప్రయత్నం చేస్తున్నట్ట. అటువంటి వాళ్ళని మనం గమనించి కనుక మన స్నేహాన్ని కనుక మనం కొనసాగించినట్టయితే అది మనకి పర్వాలేదు. కానీ వాళ్ళనే నమ్మి గుడ్డిగా వాళ్ళతోటే దుష్టులతోటే స్నేహం చేస్తూ మనల్ని మనం నాశనం చేసుకోవడానికి కారణహేతులు అవుతాము అన్నది ఒక్కసారి ఆలోచిస్తే, ఎందుకంటే ఇటువంటి విషయాలు పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, ఒరే వాడు మంచివాడు కాదురా, వాడితో స్నేహం చేయకురా బాబు, వాడు నిన్ను వాడి స్వార్థం కోసం ఉపయోగించుకుంటూ ఉంటారు అని చాలామంది తల్లిదండ్రులు పిల్లలకి చెబుతూ ఉంటారు. నీకు తెలియదమ్మా మా ఫ్రెండ్షిప్ ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంటున్నాం, వాడి గురించి నాకు తెలియదు అంటావేంటి, నీకంటే నాకే బాగా తెలుసు అంటాడు. ఆఖరికి మోసపోయాక అయ్యో ఆ రోజు అమ్మ చెప్పినప్పుడు వినుంటే బాగుండేదేమో అంటాడు. అది ఎలా ఉంటుందంటే చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అంటారు చూసారా, ఆ రకంగా ఉంటుంది. అందుకనే ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళు ఇలా చెప్పారనుకోండి, వెంటనే వాడి స్నేహం మానేయమని అనట్లేదు. గమనించండి, వాడు ఏ సమయంలో ఎలా ఉంటున్నాడు, నీ దగ్గర మాటలు విని ఎవరికి చెప్తున్నాడు, నీ మీద అనుకూలంగా చెప్తున్నాడా ప్రతికూలంగా చెప్తున్నాడా, నిన్ను ఒక స్నేహితుడిగా చూస్తున్నాడా అవసరానికి వాడుకునే ఒక వస్తువుగా చూస్తున్నాడా అనేది వాళ్ళ మాటల్లో తెలుస్తుంది. పరీక్షించుకోవచ్చు కూడానండి. ఈ రోజుల్లో చెప్పాలంటే ఆడపిల్లలైనా మగపిల్లలైనా ప్రేమ విషయాలు అంటూ ప్రేమించుకుంటున్నాం అంటూ రకరకాలైన భావాలను చెబుతూ మోసపోయేది ఇలాగే. ఆ ప్రేమలో ఉన్నప్పుడు గుడ్డిది అంటారు చూసారా, ప్రేమ గుడ్డిది అంటారు. అది తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని, అక్కచెల్లెల్ని అందరినీ తోసిపుచ్చి రాజై కూర్చుంటుంది. ప్రేమించద్దు అనట్లేదు, అది తల్లిదండ్రులు చెప్పిన పిల్లనో తల్లిదండ్రులు చెప్పిన పిల్లవాడినో వివాహం చేసుకోవడం మన సాంప్రదాయం, అది ఒక పద్ధతి, వాళ్ళకి పెద్దవాళ్ళకి ఇచ్చేటటువంటి గౌరవం. అలా కాదు, నేను ప్రేమిస్తున్నాను, నేను ఇష్టపడ్డాను అంటే పర్వాలేదు, ఇష్టపడండి. కానీ అది నిజమైన ప్రేమ లేకపోతే టైంపాస్ కంటారు చూసారా అలాంటిదా, లేక చూసారా లవ్ వేరు లస్ట్ వేరు అంటారు, ప్రేమ వేరు కోరిక వేరు. కాబట్టి అది ఏమిటి అన్నది మీరు కొత్తల్లో తెలుసుకుంటేనే మీ జీవితం బాగుపడుతుంది. అంతా అయిపోయాక, వాళ్ళు విదిలేసి వెళ్ళిపోయాక, వాళ్ళు ఇంకోళ్ళని ఎవరినో పెళ్లి చేసుకుని సుఖంగా ఉన్నాక అప్పుడు బాధపడి నిద్రమాత్రలు మింగి సూసైడ్ చేసుకుని తల్లిదండ్రులను బాధపెట్టి ఇలాంటివన్నీ చేయడం దుష్టుల సహవాసం వలనే అనేది తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ రోజుల్లో స్నేహం అనేది కూడా ఎలా ఉంటుందంటే, వాడి దగ్గర డబ్బు ఉంది, మనకేమైనా సాయం చేస్తాడేమో అని తెగపాముకుంటూ నువ్వు ఇంద్రుడివి చంద్రుడు అంటూ మాట్లాడేస్తూ ఉంటారు. వాడు ఎక్కడా ఒక రూపాయి కూడా మనకి ఖర్చు పెట్టడానికి ఇవ్వడు, వాడి వల్ల మనకేం ఉపయోగం లేదు అంటే వాడితో స్నేహాన్ని మానేస్తారు. అది కాదు స్నేహం అంటే. వాడు ఉన్నవాడా లేనివాడా, అందగాడా నల్లవాడా తెల్లవాడా, లేకపోతే వాడికి ఏదైనా బలహీనతలు ఉన్నాయా ఏమిటి అన్నది కూడా మనం చూడకుండా వాడి స్నేహాన్ని మనం చూసుకోవాలి. అంతేగాని వాడి వల్ల మనకు ఉపయోగం ఉంటుంది అనుకుని మనం స్నేహం చేయకూడదు. మనవాడు అంటే ఎవరో తెలుసా అండి, మన స్నేహితుడు, మన మంచి కోరుకునేవాడు అంటే మనతో ఉండేవాడు ప్రతివాడు కాదు. మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ తోడు ఉండేవాడే మనవాడవుతాడు, అంతే కదండి. అటువంటి వాడిని స్నేహితుడిగా చెప్పుకోవడం గర్వంగా ఉంటుంది. అంతేగాని ప్రతి వాడిని నా స్నేహితుడు, నా కొంతమంది చూసారా వీడు నా బెస్ట్ ఫ్రెండ్ అండి అని పరిచయం చేస్తాడు. ఓ ఐదారు నెలల అయ్యాక మళ్ళీ వాళ్ళ ఇంటికో లేకపోతే వాడితో ఉన్నవాడినో వేరే వాడిని చూస్తే వాడిని పరిచయం చేస్తాడు. ఇదివరకు చేసిన వాడిని కాదు, ఇంకొకరిని పరిచయం చేస్తూ ఉంటాడు. వీడేనండి నా బెస్ట్ ఫ్రెండ్, నా సోల్ అండి అంటూ ఉంటారు. అదేమిటయ్యా ఇదివరకు వచ్చినప్పుడు ఇంకోటి చేశావు, వాడు స్వార్థం అండి, వాడు సెల్ఫిష్, ఒక్క వెయ్యి రూపాయలు ఇవ్వరా అంటే ఇవ్వలేకపోయాడండి, వాడే స్నేహితుడండి అంటాడు. అటువంటిది కాదు స్నేహం అంటే. కాబట్టి దుష్టులతోటి సహవాసం చేస్తే వాళ్ళ దుష్టబుద్ధి ఎప్పుడు కనబడిందండి? కర్ణుడు ఒక ఎటువంటి ఏదంటారంటే అలాగా దాన్ని ఏమనాలంటే ఎటువంటి తోడు లేని వాళ్ళ ఆ యుద్ధ రంగంలో, ఆ యుద్ధ భూమిలో తల తిరిగిపోయి అలాగ పడిపోతే ఒక్కళ్ళు కూడా దగ్గరికి వచ్చి చూసిన వాళ్ళు లేరు. భూ సూర్యభగవానుని కిరణాలు అంటే కిరణాలంటే చేతుల కింద కర్ణన్ శవం మీద పడ్డాయట. శవాన్ని ముట్టుకున్నాను కనుక స్నానం చేయాలని సూర్యుడు అనుకున్నాడా, అనుకుని పశ్చిమ దిక్కుగా సముద్రంలోకి మునిగిపోయాడా అని అక్కడ వాతావరణం మనకి తెలుస్తుందిట. సైన్యాలన్నీ పారిపోయాయి. శల్యుడు టెక్కం తెగిపోయి మూడు వారిపోయిన రథాన్ని పట్టుకుని వెనక్కి తిరిగి దుర్యోధన దగ్గరికి వెళ్ళి బతికుండగా యుద్ధం చేస్తున్నంత కాలం తనను ఎవరో పొగిడారని మాట ఇచ్చానని వేపుకుని తినేసి చచ్చిపోయేటంతగా చంపేసి చచ్చిపోయిన వాడు చచ్చిపోయినట్టుగా చేసిన శల్యుడు ఇప్పుడు పొగుడుతున్నాడు. ఓ దుర్యోధన, లోకంలో ఎన్నో యుద్ధాలు చూసాం. కర్ణార్జునులు చేసిన యుద్ధ తీవ్రతకి తీవ్రతకి దేవతలు తెల్లబోయారు. కర్ణుడు చేస్తున్న గొప్ప యుద్ధానికి కృష్ణార్జునులు భయపడిపోయారు. అధర్మ పక్షంలో ఉండటం వలన అతనికి దైవానుగ్రహం లేదు అన్నాడు. అసలు భారతం ఎప్పుడో జరిగిపోయిన కథ అయినా అంతకన్నా గొప్ప అనుభవాలు ఎవరి జీవితం వారు తీర్చిదిద్దుకునేటట్టుగా చేయగలిగిన ఇతిహాసం మహానుభావుడు మానవాళి కోసం వ్యాస భగవానుడండి ఉదారంగా పంచమ వేద స్వరూపంగా దానిని మనందరికీ అనుగ్రహించాడు. కాబట్టి భారతంలో తీసుకోవలసిన మంచి విషయాలన్నింటినీ కూడా అక్కడ చెబుతున్నాడు అంటే మనకి అవి బుర్రలోకి ఎక్కాలని. అంతేగాని ఒక కథలాగా భారతాన్ని వినేయడమో చదివేయడమో చేస్తే ఎప్పటికీ పురాణాలు విన్నందువల్ల పుణ్యం మనకి రాదు. కాబట్టి ఇక్కడ కర్ణుడు వెళ్ళిపోయాక కృష్ణార్జునులు ధర్మరాజు దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలకు నమస్కరించారు. ధర్మరాజు యుద్ధభూమికి వచ్చి కంఠం తెగి పడిపోయిన కర్ణుణ్ణి ఆయన కుమారుల శవాలని చూశాడు. పెద్ద కష్టం తీరిపోయిందని, రాజ్యలక్ష్మి ప్రాప్తించిందని అన్న కృష్ణ పరమాత్మ వంక తిరిగి, హే కృష్ణ భగవాన్, మేము విజయం పొందాము అంటే నువ్వు మా పట్ల చల్లగా చూడడం వల్లనే ఈ సంపద, విజయము, శోభనము, శుభము చేకూరాయి. నీదైన ప్రేమకు నేను పాత్రుడినయ్యానని అందరూ అంటూ ఉంటారు. అంతకన్నా ఏం కావాలి? భగవత్ హృదయానికి పక్షపాతాలు ఉండవు. ధర్మం ఉన్న చోట భగవంతుని అనుగ్రహం ఉంటుంది. కేవలం నీ అనుగ్రహం కారణం చేతనే కర్ణవధ జరిగింది. ఇందులో ఏమాత్రమూ సందేహం లేదని ధర్మరాజు అన్నాడు. అంటే ఇక్కడ మనకు ఒక సందేహం వస్తుంది కదండి, అనుమానం అనేది మనకి సహజం కదా. కర్ణుడు నేల మీద ఉన్నాడు. ఉన్నప్పుడు నిజానికి యుద్ధభూమిలో అలా నేల మీద పడిపోయిన వాడిని చంపకూడదు. మరి ఎందుకు చంపేశాడు? అది తప్పు కాదా? అంటే ధర్మాన్ని రక్షించుకోవడానికి ఒక్కొక్కసారి ఒక్కొక్క పని చేసినందువల్ల తప్పు ఉండదు. అది కృష్ణ పరమాత్మ చేయించాడు కాబట్టి ఆయనకి అన్నీ తెలుసు కదండి.
జగదోద్ధారకుడు ఆయన, జగత్ పరమాత్మ. ఆయనకు తెలిసిన విషయాలు ఎవరికీ తెలియవు. కాబట్టి అది అలా చేసినందువల్ల ఒక దుష్టుణ్ణి దుర్మార్గుణ్ణి ఆ రకంగా చంపినందువల్ల ఎటువంటి తప్పు లేదు అని మనకి ఇక్కడ చెబుతున్నారు. కాబట్టి ఈ కర్ణపర్వం పూర్తి చేస్తూ తిక్కన గారు అన్నారు, కర్ణపర్వం చదువుకోవడం వినడం అనేది ఒక యజ్ఞం వంటిది. అగ్ని, సూర్యుడు, చంద్రుడు, ఋత్విజులు, అర్జునుడు, కర్ణుడు ఈ యజ్ఞాన్ని యుద్ధరూపంగా నిర్వహించారు. ఈ యజ్ఞం అంతా విష్ణుమయం. ఈ ప్రబంధనం ఆసక్తితో చదువుకునేవారు, వినేవారు అందరికీ శాశ్వతమైన సౌఖ్యాలని, సంపదలను పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడని ఫలశ్రుతితో ఈ పర్వాన్ని పూర్తి చేశారు. అంటే ఈ కర్ణపర్వాన్ని శ్రద్ధతో విన్నవాళ్ళు ఏదో ఒక కథలాగా అలా కాకుండా అక్కడ యుద్ధభూమిలో ఏం జరుగుతోంది ఏమిటి అన్నది కూడా మనం ఊహించుకుంటూ కనుక విన్నట్టయితే పరమేశ్వరుడు మనకి శాశ్వతమైన సౌఖ్యాలని సంపదలని ఇస్తాడు అని తిక్కన గారు మనకి ఫలశ్రుతిని ఇచ్చాడు. ఇప్పటివరకు ఏ పర్వంలోనూ మనకి ఫలశ్రుతిని ఇవ్వలేదు, కానీ ఇందులో ఇచ్చారు అంటే కర్ణపర్వం ఎంత గొప్పదో ఆలోచించుకోండి. కాబట్టి ఈ రోజుతో కర్ణుడు పడిపోవడంతో కర్ణపర్వం పూర్తయిపోయింది. రేపటి నుంచి మనం శల్య పర్వం తెలుసుకుందాం. ఈ పర్వాలన్నీ కూడా ఒక్కొక్క వ్యక్తి గురించి చెప్పేటటువంటి పర్వాలు కాబట్టి కొంచెం వాళ్ళ ఆ యుద్ధంలో ఎలా చేశారంటే పుట్టుక దగ్గర నుంచి కాకుండా ఆ యుద్ధం ఎలా చేశారు, ఏ విధంగా వాళ్ళు నాశనం అయిపోయారు, ఏ విధంగా పడిపోయారు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనకి చెప్తున్నారు. కాబట్టి అవి కొంచెం చిన్న చిన్నగా గబగబా అయిపోతున్నాయి. కాబట్టి రేపటి నుంచి మనం శల్యుడి గురించి తెలుసుకుందాం. దాంతోపాటుగా దుర్యోధనుడు వాళ్ళు యుద్ధం చేసిన విషయాలను కూడా తెలుసుకుంటూ రేపటి పారాయణాన్ని ముగిద్దాం. కాబట్టి ఈరోజు కర్ణుడి విషయాలు తెలుసుకున్నాం కాబట్టి కర్ణుడిలా బతకకుండా మనం ఏ రకంగా ధర్మాన్ని పట్టుకుని ఉండాలి, తనకి ఆపద వచ్చినప్పుడే ధర్మం తెలుసుకోవడం, ఇతరులకి ఆపద కలిగించేటప్పుడు ధర్మాన్ని విదిలేయడం లాంటిది కాకుండా ఎప్పుడూ ధర్మాన్ని సత్యాన్ని పట్టుకుని మనం ఒకళ్ళకి మనం బాధపడినా పర్వాలేదు, ఇంకొకళ్ళని బాధ పెట్టకూడదు అనేటటువంటి విషయాన్ని గమనించి గనక ప్రవర్తించినట్టయితే భగవంతుడు ఎప్పుడూ మన వెంపు ఉండి మనకి ఏ కష్టం రాకుండా చూస్తాడు అనేది మనకి కర్ణపర్వంలో తెలిసింది. కాబట్టి ఇక ముందెప్పుడు ఇలా జరగకుండా ఉండేటట్టుగా మన జీవితాలలో చూసుకుందాం. కాబట్టి రేపు శల్యపర్వంతో శ్రీ మహాభారతాన్ని మనం కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.